Hi parents and students, welcome to channel Learn Easily by Educational Path. Navodaya 6th క్లాస్లో మనకి సీట్స్ అనేవి ఎలా కేటాయిస్తారనేది తెలుసుకుందాం. రూరల్కి ఎన్ని ఉంటాయి, అర్బన్కి ఎన్ని ఉంటాయి. ఆల్రెడీ మనకు తెలిసిన విషయం ఏంటంటే రూరల్కి 75% అని చెప్పేసి, అర్బన్కి 25% అని చెప్పేసి తెలుసు. ఇంతకీ 25% అనేది అర్బన్కేనా అంటే ఒకసారి చూడండి, ఇక్కడ ఒకసారి చూడండి. At least 75% of the seats in a district are filled by candidates provisionally selected from rural area of the district. ఇక్కడ 75% అనేది రూరల్కి. ఇక్కడ రూరల్ అంటే ఎవరు వస్తారు? ఎవరైతే గ్రామీణ ప్రాంత పరిధిలో ఉన్నటువంటి స్కూల్లో చదివారో వాళ్ళంతా కూడా మనకి ఈ రూరల్కి వస్తారు. అలాగే అర్బన్కి ఎవరు వస్తారు? మనకి అర్బన్ విషయంలో ఎవరైతే పట్టణ ప్రాంత పరిధిలో ఉన్నటువంటి స్కూల్లో చదివారో వాళ్ళంతా కూడా అర్బన్కి చెందుతారు. ఇప్పుడు వచ్చేసి మీకు తెలిసింది ఏంటి? మనకు తెలిసినటువంటిది 75% అనేది రూరల్కి. అవును, రూరల్కి. అర్బన్కి 25% అనేది ఒకసారి చూడండి. The remaining seats are అంటే 75% పోతే మనకి ఇంకా 25%. ఈ 25% అనేది ఏంటి? Open category. ఈ ఓపెన్ కేటగిరీలో మనకి అర్బన్కి చెందిన వాళ్ళు మాత్రమే ఉంటారా అంటే కాదు. ఓపెన్లో మనకి మెరిట్ వైజ్ అనేది తీయడం జరుగుతుంది. అది ఏ విధంగా? ఈ 25%లో మనకి రూరల్లా అర్బనా వాళ్ళు ఏ కేటగిరీ దాంతో సంబంధం లేదు. మెరిట్ అంటే ఎక్కువ మార్క్స్ ఎవరికి వస్తున్నాయో, అంటే బాయ్ గర్ల్ దేనితోని సంబంధం లేదనమాట. అది మెరిట్ వైజ్ మార్క్స్ని బట్టి హయ్యెస్ట్ మార్క్స్ నుంచి తీసుకుంటూ వస్తారు ఈ 25% సీట్స్ అనేవి. మనకి పూర్తిగా నవోదయ స్కూల్లో 80 సీట్స్ అనేవి ఉంటాయి. ఒక స్కూల్కి వచ్చేసి 80 సీట్స్ అనేవి ఉంటాయి. 80 సీట్స్లో 75% అంటే మనకి 60 సీట్స్ అనమాట. ఈ 75% 60 సీట్స్, 25% అంటే 20 సీట్స్. ఈ 20 సీట్స్ కూడా ఓన్లీ అర్బన్కేనా అంటే అర్బన్కి కాదు. ఇక్కడ ఏంటి క్లియర్గా ఓపెన్ అంటే మెరిట్ వైజ్ తీసుకుంటూ వస్తారు. అందులో రూరల్ ఉండొచ్చు, అర్బన్ ఉండొచ్చు, బాయ్ ఉండొచ్చు, గర్ల్ ఉండొచ్చు, ఏ కేటగిరీ అయినా ఉండొచ్చు అనమాట. ఈ ఓపెన్ కేటగిరీ 25%లో 25% అంటే మనకి ఎన్ని సీట్స్? 20 సీట్స్ అనేవి. ఓకేనా? ఇక్కడ చూడండి, ఆ విషయమే క్లియర్గా రాశారు. The remaining seats అంటే 25% అనేవి open which will be filled from urban and rural area candidate of the district on the basis of merit. దేని ప్రకారం తీస్తారంట? మెరిట్ వైజ్ తీస్తారు. మనకి 80 సీట్స్ ఉంటాయి. 80లో 60 అనేవి రూరల్కి వస్తాయి, 20 అనేది అర్బన్కి. అర్బన్ కంటే ఓపెన్ అనమాట. ఓకేనా? ఈ 60 సీట్స్ అంటే 75%, ఇది 25%. ఓకేనా? క్లియర్ కదా? సో 25 పూర్తిగా అర్బన్ కానీ కాదు, అది ఓపెన్ కేటగిరీ. ఈ 25% అనేది ఏంటి?
ఓపెన్ కేటగిరీ అంటే మెరిట్ వైజ్, మార్క్స్ వైజ్ తీయడం అనేది జరుగుతుంది. క్లియర్ కదండి ఎలా తీసుకుంటారో అనేది. ఇక్కడ చూడండి, at least 75% of the seats in a district will be filled by candidates provisionally selected from rural areas of the district. The remaining seats are open. మనం ఇప్పుడు ఏదైతే చూసామో అదే అనమాట. Both urban and rural area క్యాండిడేట్స్కి మెరిట్ వైజ్ తీయడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఒకసారి చూడండి, a candidate seeking admission under the rural quota must have studied in the class 3, 4 and 5, completing full academic session from the government or government aided, government recognized schools located in rural areas. ఇక్కడ మీరు ఒక విషయం క్లియర్గా చూడండి. రూరల్ అంటే ఇప్పుడు వచ్చేసి మీరు ఒకవేళ పట్టణ ప్రాంతంలో ఉండి రూరల్కి పంపించారనుకోండి మీ పిల్లోని స్కూల్కి, అప్పుడు మీరు రూరల్కి చెందుతారు. అలా కాకుండా మీరు వచ్చేసి రూరల్లో ఉంటున్నారు, మీ ఇల్లు వచ్చేసి రూరల్ ఏరియాలో ఉంది, మీ అబ్బాయిని వచ్చేసి ఎక్కడికి పంపిస్తున్నారు? అబ్బాయిని కానీ అమ్మాయిని కానీ పట్టణ ప్రాంత పరిధిలో ఉన్నటువంటి స్కూల్కి పంపిస్తున్నారు అనుకో, మీరు రూరల్లో ఉన్నప్పటికీ కూడా మీ అబ్బాయి ఎక్కడ చదివినట్టు? అర్బన్ ఏరియాలో చదివినట్టు. సో మీది అర్బన్ కేటగిరీకి వచ్చేస్తుంది అనమాట. అంటే మీరు ఓపెన్ కేటగిరీలో 25% సీట్స్లో మీకు సీట్ వచ్చే అవకాశం ఉంటుంది, కానీ రూరల్లో రాదు. మీ ఇల్లు ఎక్కడుంది అనేది కాదు, మీ పిల్లలు ఎక్కడ చదివారు అనేది ఇంపార్టెంట్. ఇక్కడ స్కూల్ ఏ ఏరియా ఉన్న స్కూల్ అనేది ఏ ఏరియాలో ఉన్నది అనే దాన్ని బట్టి రూరల్ అర్బన్ అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ క్లియర్గా రాశారు, ఒకసారి చూడండి. Candidate seeking admission under the rural quota ఎక్కడ థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ ఎక్కడ కంప్లీట్ చేసి ఉండాలి ఫుల్ అకాడమిక్ సెషన్ అనేది? ఈ గవర్నమెంట్ స్కూల్లో కానీ, గవర్నమెంట్ ఎయిడెడ్ స్కూల్లో కానీ, రికగ్నైజ్డ్ స్కూల్స్ కానీ ఎక్కడ ఉండాలి? Located in rural areas. Rural ఏరియాలో ఉన్నటువంటి స్కూల్లో చదివిన వాళ్ళు రూరల్ కేటగిరీకి వస్తారనమాట. వీళ్ళు 75% సీట్స్ అనేవి వీళ్ళకి వెళ్తాయి. వీళ్ళ ఇల్లు అర్బన్లో ఉన్నప్పటికీ కూడా వీళ్ళు ఎక్కడ చదివారు? రూరల్లో చదివారు కాబట్టి వీళ్ళు రూరల్ కోటాకి వస్తారనమాట. ఓకేనా? మీకు ఇక్కడ క్లియర్గా అర్థమైంది కదండి రూరల్ ఎలాగా అర్బన్ ఎలాగా అనేది. అర్బన్ అంటే ఇక్కడ ఓపెన్ కేటగిరీలోనే రావాలి, అర్బన్ ఏరియాలో చదివిన పిల్లలకి. ఓకేనా? ఇది మన ఇవాళ వీడియో. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Okay, thank you, thanks for watching.